మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల యాభై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాట్ ఏం తీసుకురాలేదు అని అభి అడుగుతుంటే నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కడా అని వసు కోపంగా అంటుంది. ఇదేంటి ఈ ఎదవలకి మరీ మరీ చెప్పాను తీసుకురాలేదా అని అభి వెంటనే వాళ్ళకి కాల్ చేసి లోపలికి రమ్మంటాడు. వాళ్ళు లోపలికి రాగానే నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకురాలేదా అని అభి సీరియస్గా అడుగుతుంటే, అయ్యో సార్ తీసుకొచ్చాము, ఫ్రిడ్జ్లో పెట్టాము అని చెప్పగానే తీసుకొచ్చారంటగా అని అభి అడుగుతుంటే, ఏమో నాకు కనిపించలేదు, వచ్చి చూపించమను అని వసు చిరాకుగా అంటుంది. ముందు పోయి మేడంకి అవి ఎక్కడున్నాయో చూపించండి అని అభి సీరియస్గా చెప్పేసరికి వాళ్ళు భయంగా కిచెన్లోకి వెళ్తారు. వసు కూడా వాళ్ళ వెనకాలే వెళ్తుంది. అభి హాలు మొత్తం చూస్తూ, ఇప్పుడు మళ్ళీ దీన్ని క్లీన్ చేయాలా, వీళ్ళిద్దరి చేత చేపిస్తే సరిపోతుంది అని చిరాకుగా చైర్లో కూర్చుంటారు. ఆ రౌడీలు వసుకి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి అందులో ఉన్న నాన్ వెజ్ ఐటమ్స్ తీసి బయట పెట్టగానే వసు వాటి వైపు చూస్తూ, ఇదేంటి ఈ ఫిష్ ఇంత చిన్నగా ఉంది, అదే ముంబైలో అయితే మా బావ ఎంత పెద్ద ఫిష్ని తీసుకొచ్చేవాడో తెలుసా, మరీ ఇంత చిన్న ఫిష్ని తీసుకొచ్చారేంటి, ఈ ఊర్లో ఇంతకంటే మంచివి లేవా అని వసు సీరియస్గా అంటుంటే, మేడం ఇది ముంబై కాదు కదా అని ఆ రౌడీలు అనగానే అర్థమవుతుంది, అందుకే కదా దీని అవతారం ఇలా ఉంది, ఏ మార్కెట్లో నుండి తీసుకొచ్చారు అని వసు సీరియస్గా అడిగేసరికి, మేడం ఇక్కడ మాకు కూడా సరిగ్గా తెలీదు, ఈ బెంగళూరులో ఏది ఎక్కడ ఉందో తెలుసుకుని ఇవన్నీ తీసుకుని వచ్చేసరికి తలప్రాణం తోకి వచ్చింది అని అనగానే వసుకి తనకి కావాల్సిన ఆన్సర్ దొరకడంతో సర్లే ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతాను, ఇంకా మీరు వెళ్ళండి అని అనగానే వాళ్ళు వసుకి ఊరు పేరు చెప్పినట్టు అస్సలు గమనించుకోరు. అక్కడితో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతారు. అంటే నేను బెంగళూరులో ఉన్నానా, ఈ ఇడియట్ నన్ను బెంగళూరుకి తీసుకుని వచ్చాడా, ఈ విషయం బావకి చెప్పాలి ఎలా, మొత్తానికి ఏదో ఒక నాటకం ఆడి ఊరు పేరు తెలుసుకోగలిగాను, అలాగే నెమ్మదిగా వీడిని ఏదో ఒక మాయ చేసి మొబైల్ తీసుకోవాలి అని వసు ఆలోచిస్తూ హాల్లోకి వెళ్ళి చూడగా అభి చిరాకుగా తన తలని నొక్కుకుంటూ ఉండటం చూసి, ఏంటి ఇదంతా ఎవడు క్లీన్ చేస్తాడు అని వసు సీరియస్గా అంటుంది. వసు మాటకి అభి తలపైకెత్తి వసు వైపు చూస్తూ, నీకే రెండు నిమిషాల్లో హాల్ అంతా చెల్లా చెదురు చేసేస్తావు, ఇప్పుడు దీన్ని క్లీన్ చేయాలంటే ఎంత టైం పడుతుందో తెలుసా, అందులోనూ ఈ దాలంతా మొత్తం సోఫా కిందకి, డైనింగ్ టేబుల్ కిందకి అలా వెళ్ళిపోయింది. వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేస్తే కానీ ఇదంతా పోదు అని అభి చిరాకుగా అంటుంటే, అదంతా నాకు అనవసరం, నేను నీకు ఇందాకే చెప్పాను హాల్ అంతా ఇలా చిరాకుగా ఉంటే నాకు చాలా కోపం వస్తుంది అని. నువ్వు వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేస్తావో లేకపోతే నీ చేతులతో క్లీన్ చేస్తావో లేకపోతే ఈ హాల్ అంతా అటు ఇటు దొర్లుతూ క్లీన్ చేస్తావో నాకు అనవసరం. నీకు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తున్నా, మొత్తం ఒక చిన్న పప్పు కూడా కనిపించకూడదు అని వసు సీరియస్గా అంటుంటే నేనా అని షాక్గా అడుగుతాడు అభి. ఏ నా భర్తకి తెలియకుండా నన్ను తీసుకుని వచ్చేసావు, మరి నేను చెప్పిన పని చేయడానికి ఏంటి నొప్పి? పైగా నన్ను ప్రేమిస్తున్నానని గొప్పగా చెప్తావు కదా, మరి ప్రేమించిన అమ్మాయి చెప్తే ఎవరైనా తప్పకుండా చేస్తాడు. ఈ హాల్ మొత్తం నువ్వే క్లీన్ చేయాలి త్వరగా, లేకపోతే ఆ కబోర్డ్స్లో ఉన్న మొత్తం షీల్డ్స్ అన్నీ నేలపాలైపోతాయి అని వసు సీరియస్గా చెప్పేసరికి నిజంగా టార్చర్ చూపిస్తుంది. రెండు కొడదామా అంటే సాయంత్రం ఈ వసుతో నాకు చాలా పనుంది, అందుకే ఈవినింగ్ వరకు ఓపిక పట్టాలి తప్పదు. నైటు నా చేతిలో పడిన తర్వాత అప్పుడు ఎలా నాపై అజమాయిషీ చేస్తుందో నేను చూస్తాను, తప్పుతుందా అని అభి మనసులో అనుకుంటూ హాలు క్లీన్ చేయడంలో పనిలో పడిపోతాడు. వసు అక్కడే చైర్లో కూర్చుని అభిని విసిగిస్తా ఉంటుంది. అక్కడ క్లీన్గా లేదు, ఇక్కడ క్లీన్గా లేదు అని చెప్పి మొత్తం హాల్ అంతా తిప్పిస్తూ అభి క్లీన్ చేసినా కూడా మళ్ళీ అభికి కనిపించకుండా దాన్ని తీసుకుని వెళ్ళి ఫ్లోర్పై వేస్తూ అభిని గంటసేపు ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది. అభికి మాత్రం హాలంతా క్లీన్ చేసేసరికి నడుము పట్టేసి అలాగే సోఫాలో కూలబడిపోతాడు. బాబోయ్, హాల్ క్లీన్ చేయడం ఇంత నరకంగా ఉంటుందా? అసలు ఈ పని వాళ్ళు రోజు ఈ పనంతా ఎలా చేస్తున్నారో ఏంటో. ఒక్క గంటకే నాకు చుక్కలు కనిపించాయి. దేవుడా, హ్యాండ్స్ కూడా పెయిన్ వస్తున్నాయి. డైలీ జిమ్ కూడా చేస్తాను, అయినా కూడా ఒళ్ళు మొత్తం హూనం అయిపోయింది అని అభి తన చేతులతో చిన్నగా నొక్కుకుంటూ అనుకుంటుంటే అభి ఫేస్ చూసిన వసుకి ఫుల్గా నవ్వొస్తుంది. అభి ఫేస్ అంతా చెమటలు పట్టి తన డ్రెస్ మొత్తం ఫ్లోర్పై అటు ఇటు తిరగడం వల్ల డస్ట్ అంతా అంటుకుని జుట్టు చెదిరిపోయి రోడ్డుపైన బెగ్గరికి అభికి సరిగ్గా మ్యాచ్ అవుతుంటే వసు చిన్నగా నవ్వుకుంటూ చచ్చాడు వెధవ, ఇంకో వన్ అవర్ వరకు మళ్ళీ ఫోన్ పట్టుకోడు అని వసు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళి తనకి నచ్చినట్టు జీడిపప్పు ఉప్మా చేసుకుని వచ్చి అభికి ఎదురుగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటుంటే అప్పటికే మార్నింగ్ నుండి ఏమీ తినకుండా ఉన్న అభికి ముందు రోజు నైట్ కూడా వసుని కిడ్నాప్ చేయాలన్న హడావిడిలో ఫుడ్ కూడా తినకపోవడం వలన తనకి బాగా నీరసంగా అనిపిస్తుంది.
అలాగే సోఫాలో నుండి నెమ్మదిగా లేచి, ఈ అమ్మాయిని అడిగినా వేస్ట్, అస్సలు పెట్టదు, నేనే వెళ్ళి ప్లేట్లో తెచ్చుకుంటాను అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి స్టవ్ పైన బాండ్లీ మూత ఓపెన్ చేసి చూడగా ఖాళీ గిన్నె దర్శనమిస్తుంది. అభి షాక్గా దాని వైపు చూస్తూ, ఏంటి ఈ అమ్మాయి మాత్రమే చేసుకుందా, ఇది అన్యాయం, ఇంట్లో నేనొకడిని ఉన్నాను కదా, పైగా గంటసేపు పని చేసి చేసి ఎంత అలసిపోయాను, తోటి మనిషి అని కూడా జాలి లేకుండా ఎలా తింటుందో అని అభి వసుకి ఎదురుగా వెళ్ళి కూర్చుని వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు తను స్పీడ్గా తినేసి ప్రశాంతంగా వచ్చి హాల్లో కూర్చుని టీవీ పెట్టుకుని చూస్తూ ఉంటుంది. అసలు నా మీద నాకే డౌట్ వస్తుంది, నిజంగా నేను ఈ అమ్మాయిని కిడ్నాప్ చేశానా, లేక ఈ అమ్మాయే ప్లాన్ చేసి నన్ను కిడ్నాప్ చేసిందా? నేను ఈ అమ్మాయిని తీసుకొస్తే ఈ అమ్మాయి నాకు చుక్కలు చూపిస్తుంది, ఏదో ఒకటి ఫుడ్ ఆర్డర్ అన్నా పెట్టుకుందాం తప్పుతుందా అని అభి ఆర్డర్ పెట్టుకుని అలాగే సోఫా వెనక్కి జారబడి కళ్ళు మూసుకుంటాడు. అమ్మో ఏంటో బాడీ పెయిన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి అని అభి చిన్నగా అనుకుంటూ ఉండగా ఇంతలో అభి పెట్టిన ఆర్డర్ వస్తుంది. రౌడీ ఆర్డర్ తీసుకుని లోపలికి వచ్చి చూసేసరికి అభి సోఫాలో పడుకుని ఉండగా అభిని డిస్టర్బ్ చేయడానికి భయపడి ఆ రౌడీ డైనింగ్ టేబుల్పై ఫుడ్ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇదంతా వసు ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. రౌడీ వెళ్ళిపోగానే వసు ఒకసారి అభి వైపు చూస్తుంది. అభి అలాగే పడుకుని ఉన్నాడని గమనించి నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ ఆ కవర్ తీసుకుని స్పీడుగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే వసు కవర్లో ఉన్న బాక్స్ తీసి చూడగా అందులో దోశ అలాగే చట్నీ ఉండటం చూసి, దోశ కావాలా నీకు, అది కూడా మళ్ళీ మసాలా దోశ, చెప్తా నీ పని అని వసు వెంటనే పక్కనే ఉన్న కొన్ని మసాలా పౌడర్స్ తీసుకుని దానిలో కొంచెం వాటర్ కలిపి ఆ దోశని మళ్ళీ పెనంపై పెట్టి ఆ మసాలా కలిపిన వాటర్ని మొత్తం ఆ దోశంతా వేసి ఆ మసాలా అంతా దోశకి పట్టిన తర్వాత వేడివేడిగా ఉన్న దోశని మళ్ళీ బాక్స్లో పెట్టేసి పక్కనే చట్నీ చూసి ఆ మసాలా పౌడర్ అంతా ఆ చట్నీలో కలిపేసి ఏమీ తెలియనట్టు తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్పై పెట్టేసి మళ్ళీ టీవీ చూస్తూ ఉంటుంది. అయినా అభి లేవకపోయేసరికి వసు తన చేతిలో ఉన్న రిమోట్ని కిందకి పడేయగానే అభికి మెలకువ వచ్చి వసు వైపు చూస్తాడు. వసు టీవీ చూస్తూ నవ్వుకుంటూ ఉండడం చూసి, ఇక్కడ మనుషులు పోతున్నా కూడా ఈ అమ్మాయికి టీవీ ఎక్కువైపోయింది అని కోపంగా అనుకుంటూ డైనింగ్ టేబుల్పై చూసేసరికి పార్సిల్ ఉంటుంది. అమ్మయ్య బ్రేక్ఫాస్ట్ వచ్చినట్టుంది అని అభి స్పీడుగా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని బాక్స్ ఓపెన్ చేసి ప్లేట్లో పెట్టుకోగానే, వావ్ దోశ చాలా వేడిగా ఉంది, వెంటనే తినాలి, అసలే కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయని అభి దోశకి చట్నీ తగిలించి నోట్లో పెట్టుకుని స్పీడ్ స్పీడ్గా రెండు మూడు ముక్కలు తినేస్తాడు.
తర్వాత నాలుగో ముక్క నోట్లో పెట్టుకోబోతుండగా అభికి నోరు గొంతు భయంకరమైన కారంగా అనిపిస్తుంటే అభి స్పీడ్గా లేచి పక్కనే ఉన్న వాటర్ తీసుకుని తాగుతాడు. కానీ అసలు కారం కొంచెం కూడా తగ్గదు. ఇదేంటి ఈ దోశలో ఇంత కారం వేసి చచ్చారు, వీళ్ళకి దోశ చేయడం కూడా రావడం లేదా, పైగా చట్నీ కూడా చాలా కారంగా ఉంది, ఇది తింటే ఎవడైనా వెంటనే పోతాడు, అమ్మో నోరంతా మండిపోతుంది అని అభి స్పీడుగా కిచెన్లోకి పరిగెడతాడు. అభిని చూస్తున్న వసుకి అస్సలు నవ్వాగదు. నాతోనే పెట్టుకుంటావా, ఇంక నీకు ముందు ముందు టార్చర్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ రోజుని నువ్వు జీవితంలో మర్చిపోలేవు. అయినా నా బావ వస్తే నువ్వసలు ప్రాణాలతో ఉంటేనే కదా అని వసు కోపంగా అనుకుంటుంది. మొత్తానికి వసు అభికి చుక్కలు కాదు గెలాక్సీని చూపించేస్తుంది. ఇక్కడ ప్రతి అమ్మాయి ఆలోచించాల్సింది, మనకి కష్టం వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా మనం స్ట్రాంగ్గా నిలబడితే దాని నుండి కొంతవరకు అయినా మనం బయటపడవచ్చు. వసు ఒక ఇన్నోసెంట్ గర్ల్, కానీ తను అభికి భయపడకుండా వీరాజ్ ఇచ్చిన ధైర్యంతో అభిని ముప్పు తిప్పలు పెడుతుంది. ప్రతి అమ్మాయి ఇలాగే స్ట్రాంగ్గా ఉండాలని నేను కోరుకుంటా. స్టోరీ ఉందో ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.